ప్రతిదిన పరలోక మన్నా, అక్టోబర్ 21. తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. లూకా 11:2. ఈ వాక్య ఆరాధనను దైవికమైన మంచితనము మరియు గొప్పతనము యొక్క తారతమ్యమును తెలియజేయుటకే గాక దానికి సంబంధించిన గౌరవమును కూడా తెలుపుచున్నది. మన విజ్ఞాపన ప్రభువునకు చెప్పునప్పుడు మన మొదటి తలంపు ఏమనగా మనలను గురించి మనమే స్వార్థముగా ప్రార్థించున్నది కాదు, మరియు మనకు ప్రియమైన వారి యొక్క ప్రయోజనమునకు సంబంధించినదిగా ఉండరాదు. కానీ మన యొక్క ప్రతి తలంపులో, లక్ష్యములో, ఎన్నికల్లో దేవుని ప్రథమ స్థానమియ్యవలెను. పరలోకపు తండ్రి నామమునకు గౌరవము కానీ దానిని గూర్చి ప్రార్థన చేయరాదు. మన గురించి లేదా మన ప్రియుల గురించి కానీ ఏమి విజ్ఞాపన చేయవలసిన అవసరము లేదు. ఎందుకనగా అది దేవుడు పూర్తిగా సమ్మతించని మరియు మనలను ప్రార్థన చేయవద్దని కార్యములు. దేవుని గౌరవించు తలంపు కన్నా బహిరంగముగా చెప్పుకొను క్రైస్తవుల మధ్య తుడిచివేయబడుతున్న హృదయము యొక్క నాణ్యత గొప్ప ప్రమాదములో ఉండదేమో. మత్తయి 6:5-8. Reprint number 3352.
ఈ డీప్ డైవ్కు స్వాగతం. ఈరోజు మనం అందరికీ తెలిసిన ప్రార్థనలోని మొదటి వాక్యం చూస్తున్నాం.
అవును, లూకా 11.2 లోని పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక అనే భాగం.
సరిగ్గాదే. మన దగ్గరున్న ఈ వ్యాఖ్యానం ఈ మాటల వెనుకున్న అర్థంపై ఒక ప్రత్యేకమైన దృష్టిని ఇస్తుంది. బహుశా కొంచెం ఆలోచింపజేసేలా కూడా ఉండొచ్చు.
నిజమే.
అయితే ఈ వ్యాఖ్యానం ప్రకారం నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అంటే అసలు అర్థమేంటి? దేని గురించిది?
చూడండి, ఈ మూలం ఏం చెబుతోందంటే అది కేవలం దేవుణ్ణి పొగడటం కాదు, ఆయన గొప్పతనాన్ని, ఆ పవిత్రతను గుర్తించి దానికి తగిన భక్తి చూపించటం అన్నమాట.
ఓ, అంటే ఆరాధించడం, అభినందించడం అలాంటి భావనలా?
అవును. ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం ప్రార్థన మొదలుపెట్టగానే మన ఆలోచనలు మన గురించి, అంటే మన అవసరాలు లేక మన వాళ్ల గురించో ఉండకూడదు.
అలాగా, మరి దేని గురించి ఉండాలి?
అంటే మొట్టమొదట దేవుడే మన ఆలోచనల్లో ఉండాలి. ఆయన గురించి ఆలోచించాలి. మన లక్ష్యాల్లో, మన ప్రణాళికల్లో ఆయనకే మొదటి స్థానం ఇవ్వాలని ఈ పాఠ్యం నొక్కి చూపుతోంది.
ఓ, అంటే స్వార్థపూరితంగా కాకుండా దేవుణ్ణి కేంద్రంగా చేసుకోవాలన్నమాట ప్రార్థన మొదట్లోనే.
ఖచ్చితంగా. ఈ మూలం ప్రకారం నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అని మనం అన్నప్పుడు మన ప్రతి ప్రార్థన, ప్రతి ఆలోచన అన్నీ కూడా దేవుని పవిత్ర నామానికి మహిమ తెచ్చేలా ఉండాలని ఒక కమిట్మెంట్ అది.
అంటే కేవలం గౌరవం చూపించడం కాదు, మనల్ని మనం మార్చుకోవడం కూడానా, ఆయన పవిత్రతకు తగ్గట్టుగా.
అవును, అదే, ఆయనకు అనుగుణంగా మనల్ని మనం మలుచుకోవడం.
అయితే దీని ప్రకారం చూస్తే
మన ప్రార్థనలు కూడా ఒక రకంగా ఫిల్టర్ అవ్వాలి కదా, అంటే?
సరిగ్గా అదే పాయింట్. మన పరలోకపు తండ్రి నామము యొక్క గౌరవానికి, ఆ పవిత్రతకు సరిపోని దేనిని మనం అడగకూడదు అని ఈ వ్యాఖ్యానం స్పష్టంగా చెబుతోంది.
అంటే దేవుడు పూర్తిగా ఒప్పుకోని విషయాలు, ఆయన చిత్తానికి వ్యతిరేకమైనవి, వాటికోసం మన కోసంగాని ఇతరుల కోసంగాని అడగకూడదు అంటారా? అవును, ఖచ్చితంగా. మన ప్రార్థనలు ఆయన నామాన్ని అగౌరవపరిచేలా ఉండకూడదు. ఉదాహరణకు, ఎవరికైనా హాని జరగాలని కోరుకోవడం, లేక దేవుని నియమాలకు విరుద్ధమైంది అడగటం, అది ఆయన నామాన్ని పరిశుద్ధపరచడం ఎలా అవుతుంది?
నిజమే, అది అవమానించినట్లే అవుతుంది కదా.
అవును. కాబట్టి ఈ వ్యాఖ్యానం ఏం సూచిస్తోందంటే, ప్రార్థన చేసే ముందు ఒక్క క్షణం ఆగి, నేనడగబోయేది దేవుని నామానికి ఘనత తెస్తుందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. కాని ఈ వ్యాఖ్యానం ఇంకో విషయం కూడా చెబుతున్నట్టుంది, ఒక ఆందోళన లాంటిది.
అవును, ఉంది. క్రైస్తవులమని చెప్పుకునే వారిలో అంటే దేవుని పట్ల ఉండాల్సిన ఆ భక్తి, ఆ గౌరవం, అది కొంచెం తగ్గుతోందేమో అనే ఆందోళన ఈ మూలం వ్యక్తం చేస్తోంది.
అలాగా? అంటే ఆ భయభక్తులు మసకవారుతున్నాయని అంటోందా?
ఒక రకంగా అంతే. దేవుని పవిత్రత, ఆయన ఘనత పట్ల ఉండాల్సిన ఆ లోతైన గౌరవం, ఆ భక్తిభావం, అది ఈ రోజుల్లో కొంత బలహీనపడుతోందేమో అని ఈ వ్యాఖ్యానం ఆందోళన పడుతున్నట్టుంది.
ఎందుకని అలా?
ఎందుకంటే బహుశా ప్రార్థనలో మన వ్యక్తిగత అవసరాలకు, కోరికలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేస్తూ దేవుని గౌరవాన్ని, ఆయన చిత్తాన్ని మొదటి స్థానంలో పెట్టాలనే విషయాన్ని కొంచెం పక్కన పెట్టేస్తున్నామేమో అని ఆ ప్రమాదం ఉందని ఈ వ్యాఖ్యానం హెచ్చరిస్తున్నట్లు అనిపిస్తోంది.
ఓహో, అందుకే నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అనేదానికి అంత ప్రాధాన్యత ఇవ్వాలని అంటోందా ఈ మూలం?
ఖచ్చితంగా. అది కేవలం ఒక సంప్రదాయంగా పలికే మాట కాదు, అదొక ముఖ్యమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణ అని ఈ మూలం గట్టిగా చెబుతోంది.
దేవుని ఘనతకు మనం ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మనం మిగతా ప్రార్థనలకు సరైన పునాది పడుతుందని ఈ వ్యాఖ్యానం వాదన.
కాబట్టి ఈ విశ్లేషణ అంతా చూస్తే మనం గ్రహించాల్సిందేంటి అంటే, ముఖ్యంగా ఈ వ్యాఖ్యానం నుండి?
ముఖ్య విషయం ఏంటంటే, ప్రార్థనలో మనం పలికే పదాల కన్నా వాటి వెనుక మన వైఖరి, మన హృదయం ఎలా ఉంది అనేది ముఖ్యం.
ఆ వైఖరి ఎలా ఉండాలి అంటోంది?
అన్నిటికంటే ముందు దేవుని గౌరవానికి, ఆయన పవిత్ర నామానికి ప్రాధాన్యత ఇవ్వడమే సరైన వైఖరి అని ఈ మూలం చెబుతోంది.
సరే.
నిజానికి ఈ మూలం చెప్పిన దాని ప్రకారం మనం ఆలోచిస్తే ఒక లోతైన ప్రశ్న వస్తుంది. మనం ప్రార్థన మొదలుపెట్టేటప్పుడే మన కోరికల కంటే ముందు దేవుని గౌరవానికి, ఆయన నామ పవిత్రతకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం. ఈ సూత్రాన్ని గనక మనం నిజంగా పాటిస్తే,
అవును, అలా పాటిస్తే
అది మన మిగిలిన ప్రార్థనలను ఎలా మారుస్తుంది? ఇంకా ముఖ్యంగా ఈ దృక్పథం మన రోజువారీ జీవితాన్ని, మన పనులను, మన ఉద్దేశ్యాలను ఎలా ప్రభావితం చేస్తుంది?
అంటే దేవుని నామాన్ని పరిశుద్ధపరచడమనేది కేవలం ప్రార్థన వరకేనా, లేక జీవితమంతటికా అని ఆలోచించాలంటారా?
అవును, సరిగ్గా అదే. దానిపై లోతుగా ఆలోచించడానికి ఇదొక అంశం. ఈ వ్యాఖ్యానం మన ముందుంచిన ఆలోచన అదే అన్నమాట.